Welcome to AHT Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి ఈ వస్తువులకు సంబంధించిన ధరలు అయితే పెరగబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆందోళనలు అయితే చెందుతున్నారు. వేటి వస్తువులు ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెల్లుల్లికి సంబంధించిన ధరలు అయితే పెరగబోతున్నాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీగా పెరిగిన వెల్లుల్లి ధరలు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లిగడ్డ వెల్లుల్లి ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈరోజు మనకు నిజామాబాద్లో జిల్లాలో చూసుకున్నట్లయితే ఎడపల్లిలో కేజీ ఎల్లిగడ్డ 400 రూపాయలు పలికింది. దిగుబడి సరిగా రాకపోవడంతో రేట్లు అనేది పెరుగుతున్నాయని చెప్పేసి వ్యాపారులు అయితే చెబుతున్నారు. గతేడాది నవంబర్లో కిలో వెల్లుల్లి వచ్చేసి మనకు 100 రూపాయలు అయితే పలికింది. ఇప్పుడు ఏకంగా 300 రూపాయలు పెరగడంతో వినియోగదారులు షాక్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ఇక్కడ ఎడపల్లిలో మనకు కేజీ 400 రూపాయల వరకు అయితే ఈ వెల్లుల్లికి సంబంధించిన ధర అనేది పలికింది. అయితే దీని కారణం మనకి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎల్లిగడ్డ వెల్లుల్లికి సంబంధించి ధరలు అనేది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగే అవకాశం అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే మార్కెట్ వర్గాలు అయితే చెబుతున్నారండి. అయితే దీనికి సంబంధించి ఎవరైనా ఈ వెల్లుల్లికి సంబంధించి కొనుక్కోవాలంటే వెంటనే మీరు కొనేయండి. రేపటి నుండి మనకు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. సో దీని కారణంగా తెలంగాణ ప్రజలు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు, ఏంటి ఈ విధంగా ధరలు పెంచితే ఎలా అని చెప్పేసి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పేసి వేచి చూడాల్సి అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.